నమస్తే, నేను మీ Devi. Welcome to my channel. Summer season వచ్చేసిందంటే మనకి ఊరగాయల సీజన్ స్టార్ట్ అయిపోతుంది. మేము ఒకేసారి మామిడికాయలు తెచ్చుకొని ఊరగాయలు అన్ని వెరైటీస్ని ఒకేసారి పెట్టేసుకుంటూ ఉంటాం. మరి మామిడికాయలన్నీ తెచ్చిన తర్వాత వాటన్నిటిని కడిగి శుభ్రంగా తుడిచిపెట్టుకొని ఎక్కడా తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత మనం పెట్టుకోవాల్సిన ఊరగాయలను బట్టి మామిడికాయలని కట్ చేసుకుంటూ ఉంటాం. ఇందులో మొదటగా మనం పచ్చి ఆవకాయని పెట్టుకుందాం. ఇదేనండి పచ్చి ఆవకాయ అంటాము, పుల్ల ఆవకాయ అంటాము, ఉప్పు ఆవకాయ అంటాము. ఇలా ఏ పేరుతో పిలుచుకున్నా త్రూ అవుట్ ఇయర్ పుల్ల పుల్లగా కారంగా నోట్లో నీళ్ళు ఊరేలా ఉంటుంది కదా ఈ పచ్చి ఆవకాయ అయితే. ఇదైతే చాలా బాగుంటుంది, అందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ. మరి దీన్ని ఎలా పెట్టుకోవాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. మీరు ఈ కొలతలతో పెట్టుకొని ఎలా వచ్చిందో ఒక్కసారి నాకు ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మరి త్రూ అవుట్ ఇయర్ పాడవకుండా ఎలా ఏ ఊరగాయని పెట్టుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. మరి ఈ ఊరగాయకు తగ్గట్టుగా మామిడికాయ ముక్కల్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఊరగాయ కోసం అయితే బాగా పుల్లగా ఉన్న మామిడికాయలను తీసుకొని ఇలాగా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోండి. అన్నీ ఒకే సైజులో మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోండి. అలాగే ప్రతి ముక్కకి టెంక ఉండేలాగా మాత్రం చూసుకోండి. అంతేకాకుండా మనం కట్ చేసుకున్న తర్వాత దాని మీద సన్నటి పొరలాంటిది వస్తుంది కదా, సీడ్ కోటు, దాన్ని కూడా తీసేసుకోవాలి. అలాగే ముక్కలు కట్ చేసుకునే ప్రాసెస్లో మధ్య మధ్యలో ఇలాగా ఎల్లోగా అయిపోయిన మామిడికాయలు ఏమైనా ఉంటే మాత్రం పక్కన పెట్టేసుకోండి, లేదంటే ఆవకాయ పచ్చడి మొత్తం పాడైపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి పౌడర్ మెజర్మెంట్స్ని చూద్దాం. దానికంటే ముందుగా మనం మామిడికాయ ముక్కల్ని మెజర్ చేసుకోవాలి. మీ దగ్గర ఉండే ఏదో ఒక బౌల్ని తీసుకోండి. ఈ బౌల్లో మనం కట్ చేసుకున్న ముక్కలు నిండుగా ఉండేలాగా చూసుకొని ఒకసారి వీటిని మెజర్ చేయండి. మీరు తీసుకున్న బౌల్తో 5 గిన్నెల ముక్కలైతే రావాలి. మీరు ఏది తీసుకున్నా పర్వాలేదు. ఒకవేళ మీకు మరీ అక్కడ కూడా కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తే ఏ గిన్నెతో అయితే 5 కొలతలు వస్తాయో ఆ గిన్నెని తీసుకోండి. ఇప్పుడు అదే గిన్నెతో ఒక గిన్నె కారం, ముప్పావు గిన్నె వరకు ఆవపిండి, మనం తీసుకున్న ఆవపిండి కంటే కొంచెం తక్కువగా సాల్ట్ని మెజర్ చేసుకోవాలి. అదే మీరు కళ్ళుప్పు తీసుకున్నట్టయితే కొంచెం పెంచుకోండి, ఎందుకంటే ఇక్కడ నేను టాటా సాల్ట్ తీసుకున్నాను కదా, సాల్టీనెస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, అందుకే ముప్పావు గిన్నె కంటే కొంచెం తక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ మీకు మెజర్మెంట్స్ చెప్తాను. 5 బౌల్స్ తాలూకా ముక్కలైతే ఒక గిన్నె కారం, అలాగే ముప్పావు గిన్నె వరకు ఆవపిండి, ముప్పావు గిన్నె కంటే తక్కువగా సాల్టు, వీటన్నిటిని కలుపుకుంటూ అలాగే మధ్యలో 2 టేబుల్ స్పూన్ల పసుపును కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు మెంతి పిండిని యాడ్ చేసుకోండి. మెంతులను కొద్దిగా వేడి చేసి మెత్తగా పౌడర్ చేసి వేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది ఈ పచ్చావకాయకి చాలా బాగుంటుంది.
ఇలా మొత్తం మెజర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ని తీసుకుందాం. మనం ఏ గిన్నెతో అయితే ముక్కల్ని కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె ఆయిల్ని తీసుకోండి. నేను ఇక్కడైతే ఒక హాఫ్ గిన్నె వరకు నువ్వుల నూనె, రిమైనింగ్ హాఫ్ గిన్నె రిఫైండ్ ఆయిల్ని తీసుకున్నాను. మీరు ఏ నూనెతో పెట్టుకున్నా పర్వాలేదు. అందులో నుంచి కొంచెం నూనె ఒక పక్కన బౌల్లోకి తీసి పెట్టుకోండి. రిమైనింగ్ ఆయిల్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లో ఇంగువ, అలాగే కొద్దిగా ఆవ నూనె వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఆవ నూనె అయితే ఘాటుగా చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో ఒకసారి డిప్ చేసుకోండి. ఇలా ముందుగా మామిడికాయ ముక్కల్ని ఆయిల్లో డిప్ చేసుకోవడం వల్ల ముక్క అనేది త్వరగా మెత్తబడకుండా ఉంటుంది. ఇలా డిప్ చేసుకుంటూ ముందుగా ముక్కలన్నిటినీ పక్కనే ఇంకొక బౌల్లోకి తీసుకోండి. అంటే మన కూరగా కలుపుకోవడానికి ఏదైతే వీలుగా ఉంటుందని మీరు తీసుకుంటారో ఆ బౌల్లో యాడ్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్ మాత్రం కంపల్సరీగా చేయండి. ఇలా కొద్ది ముక్కల్ని వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఇంకొక లేయర్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదా, చూడండి మొత్తం ముక్కలన్నిటికీ ఆ పౌడర్ అనేది పట్టాలి. అలాగే లేయర్ లేయర్గా సేమ్ అదే ప్రాసెస్లో ముక్కలన్నీ అలాగే ఆయిల్ అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటూ మొత్తం ముక్కలన్నిటినీ ఇలాగే కలిపేసుకొని మనం సైడ్ చేసి పెట్టుకున్నాం కదా ఆయిల్ని వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ రిమైనింగ్ ముక్కల్ని ఇదే సేమ్ ప్రాసెస్లో వేసేసుకోవడమే. మొత్తం ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత మిగిలిన పౌడర్ అంతా దాని మీద వేసేసుకోండి. ఇలా లేయర్ లేయర్లుగా వేసుకుంటే మనం కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం ముక్కల్ని డిప్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా, దాన్ని కూడా వేసేయండి. వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మొత్తం అంతటిని బాగా మిక్స్ చేసేసుకోవడమే. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. 5 బౌల్స్ మామిడి ముక్కలు, ఒక బౌల్ కారం, ముప్పావు గిన్నె ఆవపిండి, ముప్పావు గిన్నె కంటే తక్కువగా సాల్టు, అలాగే కొద్దిగా మెంతి పొడి, పసుపు, అలాగే ఒక గిన్నె ఆయిల్. 2 డేస్ని పక్కన పెట్టేసుకోండి. చూడండి, 2 డేస్ అయిన తర్వాత మనకి ఎంత చక్కగా ఊరిపోయి ఆయిల్ మనకి చక్కగా ఫ్లోట్ అవుతుంది కదా. అంటే ఇప్పుడు మనకి ముక్కలు అనేవి చక్కగా ఊరిపోయాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మొత్తాన్ని మిక్స్ చేసేయండి. చూడండి, కింద పిండి ఉంటుంది, అలాగే పైన మనకి చక్కగా ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతుంది. ఇలా మొత్తం అంతటిని కలిపేసుకోవాలి.
మనం ఎంత చక్కగా కలుపుకుంటే మనకి ఊరగాయ అనేది త్రూ అవుట్ ఇయర్ అంతే ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా ఏదైనా ఒక ప్లాస్టిక్ బకెట్లో కానీ లేదా మీకు వీలుగా ఉంటే జాడీలోకి కానీ తీసి పెట్టుకోండి. అయితే ఒక విషయం మాత్రం ఇక్కడ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మనం దేంట్లోకి తీసుకున్న ఆయిల్ అనేది మనకి ఇలాగా ఫ్లోట్ అవుతూ ఉండాలి. ఇలా ఉంటేనే మనకు త్రూ అవుట్ ఇయర్ మామిడికాయ పచ్చడి తాలూకా టేస్టు, ఫ్లేవరు, ఘాటు అలాగే కలర్ కూడా అలాగే ఉంటుంది. ఏంటి ఫ్రెండ్స్, చూశారు కదా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మామిడికాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో. మీకు నచ్చిందా ఇది? ఒకవేళ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక ఎలా వచ్చిందనేది మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.